జీవో నెంబర్ తొంభై తొమ్మిది రోస్టర్ పాయింట్ విధానం వల్ల మాలలకు ఇరవై ఆరు కులాలకు అన్యాయం జరుగుతుందని జాతీయ మాల మహానాడు జిల్లా కన్వీనర్ నీరటి శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని నియోజకవర్గం ఇన్ఛార్జి బత్తుల కమలాకర్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నివాసం వరకు ర్యాలీగా వెళ్లి వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేపట్టి కేటగిరీ త్రీలోని ఇరవై ఆరు కులాలుగా పొందుపరిచారని, వాస్తవానికి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం జనాభా లెక్కల ప్రకారం శాస్త్రీయంగా ఆధారాలతోటి వర్గీకరణ జరగాలని, ఇవేమీ లేకుండా ఏకపక్షంగా వర్గీకరణ చేయడం జరిగిందని ఆరోపించారు. వర్గీకరణ వలన మాలలు తీవ్రంగా నష్టపోయారని అన్నారు. జీవో తొంభై తొమ్మిది రోస్టర్ పాయింట్ విధానం వల్ల ఎస్సీ గ్రూప్ త్రీలోని మాల అనుబంధం ఇరవై ఆరు కులాలకు అన్యాయం జరుగుతుందన్నారు. భవిష్యత్తులో జీవో తొంభై తొమ్మిది ద్వారా విద్యా ఉద్యోగాల్లో మాల మరియు దాని యొక్క అనుబంధ కులాలకు సంబంధించి తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు. కార్యక్రమంలోని మాల మహానాడు నాయకులు ఏసుదాసు, మాదాసు శ్యామ్, బత్తుల శ్రీనివాస్, సిరిగిరి సుధాకర్, సంటి ఏలియా తదితరులు ఉన్నారు.
జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం తొంభై తొమ్మిది జీవోని వెంటనే. జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం నైన్టీ నైన్ జీవోని వెంటనే, నైన్టీ నైన్ జీవోని జస్ట్ లిమిట్ మెంబర్ ఉన్న అందరం పోతాం, అందరికి సాటిస్ఫై అవుతాం. ఏమన్నా పోండి రండి సార్, మేము ఇక్కడ చేసేది ఏముండదు. ఇంకా ఇరవై మంది
జీవో నంబర్ నైన్టీ నైన్ వెంటనే నైన్టీ నైన్ వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఈరోజు మరి జీవో నైంటీ నైన్ ద్వారా మరి మా మాల సోదరులకు కులస్తులకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఇలా రిజర్వేషన్ అంశం అనేది ఏబిసిడి వర్గీకరణ మోడీ గారి అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మాకు చాలా అన్యాయం చేసిందని చెప్తా ఉన్నాం. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా అది పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, పార్లమెంట్ ద్వారానే సాధ్యమైన దాన్ని ఇద్దరు పక్కకెట్టి కేవలం ఒక మోడీ ఒక్క మాటతోటి మరి రిజర్వేషన్ అంశాన్ని రాష్ట్రాలు చేసుకోవచ్చు అనే ఒక చిన్న సూచనతోటి మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మరి యొక్క చిన్న మరి ఏబిసిడి వర్గీకరణ చేసింది. అది అంబేద్కర్ గారు ఏ జీవోలో కూడా దాన్ని పెట్టలేదు. మరి ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ ద్వారా అందరికీ సమన్యాయం జరగాలి, కానీ ఈ యొక్క కేవలం మాకు మాత్రం చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఉద్యోగాలన్నీ జీవో నైంటీ నైన్ ద్వారా రోస్టర్ పద్ధతిలో తీసినప్పుడు మాకు మాలల వాళ్ళకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ జీవో నైంటీ నైన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేసి మరి దాన్ని రద్దు పరుస్తూ అందరికీ సమంగా, అంటే మా వాటా మాకు ఏదైతే మాలలకు మరి కేటాయించిన దాని ప్రకారం వస్తలేదు, ఈ రోస్టర్ విధానంలో మాకు ఒక్క ఉద్యోగం కూడా వస్తలేదు. కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పరిశీలన చేసి అందరికీ సగు తగు సమన్వయం చేసే విధంగా దీన్ని పద్ధతిని మార్చి ఈ జీవోను రద్దు చేయాలని మా యొక్క మాలల తరఫున కోరుకుంటా ఉన్నాం.
మరి ఈరోజు వాస్తవంగా చెప్తున్నా, ఈరోజు ఒకటే అంటున్నాం, పార్లమెంట్ ద్వారానే పార్లమెంటు ద్వారా జరిగేటువంటి ఏబిసిడి వర్గీకరణ మరి చంద్రచూడైనటువంటి సుప్రీంకోర్టు సీజే మరి దొంగచాటుగా మరి సుప్రీంకోర్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవచ్చని చెప్పేసి ఒక జీవో ఇవ్వడం జరిగింది. నిజంగా చెప్తున్నా, కాంగ్రెస్ నాయకులను ఆలోచన చేయండి. ఈరోజు దేశవ్యాప్తంగా కా మరి రాజ్యాంగంని రాజ్యాంగాన్ని పట్టుకొని మీరు దేశవ్యాప్తంగా రాజ్యానికి అన్యాయం జరుగుతుంది, మరి అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి అన్యాయం జరుగుతుంది అని మీరే చెప్తారు. మరి పార్లమెంట్లో జరిగేటువంటి ఏబిసిడి వర్గీకరణ మీకు ఎట్లా సాధ్యమని చెప్పేసి మేము మరి మాల మహానాడు ద్వారా మాల ప్రజల తరఫున అడుగుతా ఉన్నాం. వాస్తవంగా మాల పిల్లలారా, కాలేజీ యువకులారా, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మరి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మరి ఈరోజు వాస్తవంగా చూసినట్టయితే మరి పూర్తి స్థాయిలో మరి మరి జాతి మరి ఏ విధంగా నిర్వీర్యం జరుగుతూ ఉంది. మరి ఓటుకు నోటుకు రాజకీయాలు చేసుకుంటూ ఈ పార్టీలన్నీ కూడా పూర్తి స్థాయిలో అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మాలలపై సీతకనం చూపిస్తున్నది. మరి జియో నంబర్ నైంటీ నైన్ తీసి మరి ఒక కులానికి మాత్రమే మేలు జరిగి మిగతా కులాలకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు అన్యాయం జరుగుతున్నటువంటి కులాలన్నిటికీ న్యాయం జరిగేలా ఈ జీవోను సవరించడమా లేకుంటే రద్దు చేయడమా చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఏ రాష్ట్రంలో లేనటువంటి ఈ వర్గీకరణను రేవంత్ రెడ్డి గారు అతి ఉత్సాహంతో మరి నేనే ముందుగా చేస్తానని మరి మాలల పొట్టగొట్టడంపై చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కువ మంది మాలలే ఓట్లేసి ఈ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. మరి ఆ ఎవరైతే గెలిపించారో వాళ్ళ పొట్టను కొడుతున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లో మీకు మా సత్తా ఎంతో చూపించేటువంటి అవకాశం మాకున్నది. కాబట్టి మీరు వెంటనే ఈ నైంటీ నైన్ జీవోను రద్దు చేసి ఏవైతే నష్టపోతున్నటువంటి కులాలకు లబ్ ఒక్క కులం మాత్రమే లబ్ధి పొందుతుంది, మిగతా కులాలన్నీ నష్టపోతున్నాయి. కనుక ఆ నష్టపోయేటువంటి కులాలను వెంటనే లబ్ధి కోరే విధంగా చేయాలని మాలమహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం.